సిల్క్ కాటన్ అండి. సమ్మర్ అనుకోలేరు. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel StarMomVlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. మళ్ళీ శారీస్ తెప్పించుకున్నాను. ఎందుకోనండి, నాకు మాత్రము గోల్డ్ అంటే అంత ఇష్టం ఉండదు, కానీ శారీస్ అందులోనూ ఈ శారీస్ సేల్ చేస్తున్నాను కదా, కస్టమర్స్కు ఏదో ఒకటి చెప్పాను మీతోటి. వాట్సాప్లో నేను పిక్స్ పెడుతుంటాను. అలా వాట్సాప్లో పిక్స్ పెట్టినప్పుడు ఎవరో ఒకరు ఈ శారీ బాగుంది, ఇవి తెప్పియమనేసి కొరియర్ చేయమనేసి చెప్తూ ఉంటారు. సో వాళ్ళతో పాటు నాకు కూడా నచ్చుతాయి. నాకు శారీస్ అనేదండి చాలా వరకు చాలా ఇష్టం. అందులోనూ నాకు ఏంటంటే వెరైటీ వెరైటీ శారీస్ అన్ని కలెక్ట్ చేసుకొని కట్టుకోవటం అంటే ఇష్టము. అందుకనేసే నాకు చుట్టుప్రక్కల నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్తే నీ శారీ చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి అంటారు. అలా అనటం వల్ల ఇంకా కొత్తగా వెరైటీగా శారీస్ కొనాలి అనిపిస్తుంది. సో ఈరోజు కస్టమర్స్తో పాటు నేను కూడా తెప్పించుకున్న శారీస్ ఏంటి, అందులోనూ కొన్ని కాటన్ శారీస్, కొన్ని మామూలుగా రెగ్యులర్గా వాళ్ళతో పాటు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ కూడా కొన్ని పెట్టాను. ఆ ట్రెండింగ్లో ఉన్న శారీలతో నేను తెప్పించుకున్న శారీ ఏంటనేది చూపించేస్తాను. ఫస్ట్ అండి, ఈ శారీ చూశారు, ఇంకా ఆల్రెడీ ప్యాకింగ్ చేసి పెట్టేశాను గుంతకల్కు పంపించటం కోసము. ఇది షార్ట్లో పెట్టానండి. ఈ శారీ ఆల్రెడీ అందరూ చూసి ఉంటారు అనుకుంటున్నాను. చూశారు కదా, డ్యూయల్ కలర్ పైన పింక్ ఇలాగా షార్ట్స్లో పెట్టాను ఈ శారీ. సో ఈ శారీని ఇంకా ప్యాక్ చేసి ఉంచేసాను గుంతకల్కు కొరియర్ చేయటానికి. ఇక నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కొన్ని శారీస్ బుక్ చేశానని. ఇది పొందూరు సిల్క్ కాటన్ అండి. నాకు ఈ కలర్ లేదు, ఈ కలర్ పంపించమంటే మా డీలర్ ఏమో ఈ కలరే కావాలా ఈ కలరే కావాలని ఎన్నిసార్లు అడిగారు. నేను ఒకటే మాట చెప్పాను, ఈ కలర్ ఉంటే పంపించండి, లేదంటే లేదు అని. ఎందుకంటే కస్టమర్కు క్రీమ్ కలర్ తెప్పించాను, నేను ఈ కలర్ తెప్పించుకున్నాను. పొందూరు సిల్క్ కాటన్ అండి, సమ్మర్కు చాలా బాగుంటుంది. ఇలాగా చిన్న చిన్నగా ఒక దగ్గరేమో బ్లూ షేడు చిన్న ఫ్లవర్ లీఫ్ ఫ్లవర్ తోటి, ఇక్కడేమో పింక్, కింద చూస్తే పైన కింద సేమ్ ఇలాగే మనకు బార్డర్స్ వచ్చేసి పళ్ళు ఇలాగొచ్చి చిన్నగా ఇక్కడ ఇలాగ ఆరెంజ్ గోల్డ్ గ్రీన్ తోటి స్ట్రైట్స్ లైన్స్ వచ్చాయి. ఇలాగా పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకు దీనికి ఇలాగా హ్యాండ్స్కు కొద్దిగా ఇచ్చారు, చిన్న చిన్న బుటీస్ తోటి బ్లౌజ్ ఇచ్చారు. సో ఇది గంధం కలరు అనే చెప్పాలండి, గంధం కలరే. సో ఈ గంధం కలర్ శారీ తెప్పించుకున్నాను. మెయిన్ నేను బ్లౌజులు ఎందుకు స్టిచ్చింగ్కు ఇవ్వట్లేదు అంటే చెప్పాను కదండి, మా వారు విఆర్ఎస్ తీసేసుకున్నారు. సో క్వార్టర్ చేంజ్ అవ్వాలి, క్వార్టర్ చేంజ్ అవ్వాలంటే ఇప్పుడు సమ్మర్లో కొద్దిగా నేను ఒళ్ళు పెరుగుతూ ఉంటాను, తగ్గుతూ ఉంటాను. ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము వెళ్ళే ఇంటి దగ్గర నా పక్కనే ఒక బొటిక్ ఉంది. సో ఆ బొటిక్లో ట్రై చేద్దామనేసి, ఎందుకంటే అన్ని కాస్ట్లీ శారీసే ఇప్పుడు నా దగ్గర ఉన్న శారీస్ ఇవే కాదండి, టోటల్గా 20 to 25 saris ఉన్నాయి. ఇంకా నేను బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించండి, అవన్నీ కలిపి ఇద్దాము అనేసి కొద్దిగా ఇక్కడ ఇచ్చాను అనుకోండి, సరిగా కుట్టకపోతే మళ్ళీ కష్టమైపోతుంది అనేసి నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. అన్నిటికీ వీటికి ఇప్పుడున్న వీటికి మాత్రం లైనింగ్ క్లాతులు తీసుకోలేదు, కానీ ఆల్రెడీ మీకు చూపించిన ప్రతి ఒక్క శారీకి లైనింగ్ క్లాతులు తీసుకున్నాను. ఇంకొన్ని శారీస్ మీతోటి చూపించలేదు, అవి కూడా ఫ్యూచర్లో అంటే నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో చేసినప్పుడు చూపిస్తాను. వాటికి లైనింగ్ క్లాతులు తీసుకున్నాను. ఇది పొందూరు సిల్క్ కాటన్ అండి, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. చూశారు కదా ఇలాగా శారీ. సో ఈ సమ్మర్కు చాలా బాగుంటుంది. ఈ శారీ బ్లౌజ్ మాత్రం తప్పకుండా కుట్టించేసుకుంటాను, ఎక్కడో దగ్గర కుట్టించేసుకుంటాను. సో ఈ శారీ ఒకటి. నెక్స్ట్ ఇంకొక శారీ కాటన్, సమ్మర్ కదండి, సమ్మర్కు కాటన్ శారీ తెప్పించేసుకున్నాను. ఇంకా అంటే ఇంకా చెప్తున్నానండి, కొన్ని శారీస్ అనేవి బుక్ చేశాను. జస్ట్ సమ్మరు ఇంట్లో ఎవరైనా వచ్చి అడిగితే కాటన్ శారీస్ ఉండాలి కదా అనేసి ఆ శారీస్ వీడియో చేస్తాను. మీలో ఎవరికైనా ఆ శారీస్ కావాలి అంటే నేను షిప్పింగ్ చేస్తాను, ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాను. ఇది ఇలాగొచ్చిందండి, గ్రే కలర్కు బ్లాక్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా గ్రే అనుకునేరు కాదండి, ఇది గచ్చిపండు కలరు గ్రే. ఆ శారీ వేరు, ఈ శారీ వేరు. ఓ బ్లౌజ్, దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. నెక్స్ట్ వన్, ఇది గ్రే అనుకునేరు, గ్రే కాదండి, ఇది సిమెంట్ కలర్. దీనికి బ్లౌజ్ వచ్చి మనకు ఇలాగా ఆరెంజ్కు మళ్ళీ సిమెంట్ కలర్ తోటి బార్డర్ ఇచ్చారు, ప్రింట్ ఇచ్చారు. ఇదంతా బ్లాక్ ప్రింట్ తోటి ఉంది కాటన్ శారీస్. సో ప్రస్తుతానికి 2 కాటన్ శారీసే బుక్ చేసుకున్నాను, మళ్ళీ బుక్ చేశాను. అవి ఇంటి దగ్గర ఎవరైనా కావాలి అంటే సేల్ చేయటానికి నేను అది వీడియో చేస్తాను. మీలో ఎవరికైనా శారీస్ కావాలంటే కూడా నేను మీకు కొరియర్ చేస్తాను. ఇక నెక్స్ట్ అండి, ఇది కాటన్ శారీనే, కాకపోతే కోట ఇలాగొచ్చింది. సో ఈ శారీ బ్లౌజ్ కూడా ప్లెయిన్ రన్నింగ్ ఇచ్చారు. ఇవేనండి, ఇవి వితౌట్ బ్లౌజ్ కాటన్ శారీస్. నేను వైట్లో తీసుకున్నాను. ఇవి చాలా బాగా మన్నికయ్యాయి. దాదాపు 3 ఇయర్స్ అయినా ఎలాగ నాకు చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందుకనేసి మళ్ళీ తెప్పించుకున్నాను ఈ శారీస్. దీనికి వితౌట్ బ్లౌజ్తో వచ్చాయన్నమాట. సో గ్రీను అంటే ప్యారెట్ గ్రీన్కు వైట్ ప్రింట్, ఇవన్నీ ప్రింటేనండి. నెక్స్ట్ ఇంకొకటి బేసిక్ చాలా వరకు వైటే వస్తాయి ఈ శారీస్. ఇది కూడా వితౌట్ బ్లౌజేనండి, కానీ ఈవినింగ్ టైం కడితే మాత్రం చాలా బాగుంటుంది. పళ్ళు ఇలాగా. ఇక శారీ యాక్చువల్గా ఇలా ఉంది, మట్టి కలర్కు వైట్ కింద పైన ఇలా వచ్చేసి చాలా బాగున్నాయండి. ఇలా చెప్పాను కదా, 2-3 ఇయర్స్ అనుకుంటాను. ఎంత బాగున్నాయంటే అస్సలకి ఈవినింగ్ టైమ్స్ దీనికి గంజి లేకుండా కట్టుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది మన బాడీ అంతా. సో ఇది ఒకటి. ఇక ఈ 2 శారీస్ అంటారండి, ఇవి నా కోసం తెప్పించుకోలేదు, జస్ట్ ఎవరికన్నా కావాలి అంటే సేల్ చేయటం కోసం తెప్పించాను. ఎవరికైనా మీలో ఈ శారీ నచ్చింది అనుకుంటే కాన తప్పకుండా కొరియర్ చేస్తాను. ఇది వితౌట్ బ్లౌజు, శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు దీనికి ప్లెయిన్గా ఇచ్చారు పళ్ళు. వీటికి బ్లౌజ్ అనేది రాదు. మనం ఇంకా ఏ కలంకారీ ప్రింట్ కానీ ఏదైనా రెడీమేడ్ బ్లౌజ్ కానీ ఏది వేసుకున్నా బాగానే ఉంటాయి వీటి మీదకి.
ఇది బ్లూ కలర్ అండి. చెప్పాను కదా, ఈ రెండు శారీస్ ఎవరికైనా నచ్చి కావాలి అంటే కాన పంపించేస్తాను. ఇది డిఫరెంట్ బ్లూ కలరు, మీకు చాలా డార్క్గా కనిపిస్తుంది. అక్కడ కెమెరాలో చాలా డార్క్ కనిపిస్తుంది, కానీ ఇది డార్క్ బ్లూ కాదండి, లైట్ బ్లూ. చాలా బాగుంది బ్లూ అయితే. మీరు ఇది చూసి డార్క్ కలర్ ఏమో అని మాత్రం మోసపోకండి, చాలా లైట్ డిఫరెంట్ బ్లూ అన్నమాట ఇది. ఇలాగా వైట్ ప్రింట్ వచ్చింది. నాకు తెలుస్తుందండి కెమెరాలో డార్క్ ఇంక్ బ్లూ కనిపిస్తుంది, కానీ ఇది డార్క్ ఇంక్ బ్లూ కాదు, స్కై బ్లూకు ఇంక్ బ్లూకు మధ్యలో ఉండే బ్లూ ఇది. నెక్స్ట్ అండి, ఈ శారీ లాస్ట్ టైం చూపించాను మీకు, నా కోసం తెప్పించుకున్నాను ఈ శారీ అనేసి. సో ఇదే శారీ ఇలాంటిదే మా వియ్యంకురాలు కోసం తెప్పించాను. తనకు ఈ కలర్ తెప్పించాను. మీరు చూసారు, పళ్ళు అంతా రిచ్గా వస్తుంది, బ్లౌజ్ అంతా రిచ్గా వస్తుంది. శారీ అంతా ఇలాగా పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ తోటి ఇలాగా బుటీస్ వచ్చి టిష్యూ లాగా అంత చిన్న చిన్న గోల్డ్ చెక్స్ తోటి వస్తుంది. సో ఈ శారీని మా వియంకరాల కోసం తెప్పించాను. తను ఆ శారీ చూసి బాగుంది అన్నారు. తను అంత గ్రీన్ కట్టరు, తను ఇలాంటి అంటే ఈ కలర్స్ ఎక్కువ ఇష్టపడతారని తన కోసం ఇది తెప్పించాను. ఇక ఫైనల్గా ఈరోజే వచ్చిన ఒక శారీ మీతోటి చూపిస్తాను. జస్ట్ నాకు వచ్చింది రెండు శారీస్ సేమ్ బుక్ చేశాను. ఒకటి మా పక్కింటి ఆవిడకు, ఆవిడ సర్వెంట్ వచ్చి తీసుకెళ్లారు. సో అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇక నా శారీ చూపిస్తాను. సేమ్ అండి, సేమ్, ఓన్లీ ఇవి వైట్ బేస్ వచ్చాయి అన్నమాట. యూనిక్గా వైట్లోనే ఒక దగ్గర దగ్గర ఒక 50 శారీస్ అనేది డీలర్ పెట్టారు. దాంట్లో నేను చెప్పాను కదా, వాట్సాప్లో స్టేటస్లో పెడితే మా పక్కింటి ఆవిడకు నచ్చి తెప్పించండి అన్నారు. తెప్పిస్తే చూసి అలాగా మా వారికి చూపిస్తూ ఉన్నాను. చూపిస్తే మా వారు ఫిదా అయిపోయారు. అయిపోయి నువ్వు కూడా ఈ శారీ తెప్పించుకో అన్నారు. ఇక తెప్పించుకుంటే కాదనకూడదు కదా. ఇది చిన్నాన్ సిల్క్ అండి. చిన్నాన్ సిల్క్లో ఈ శారీ చిన్న వైట్కు గోల్డ్ కలర్ చిన్న థ్రెడ్స్ వచ్చేసి బార్డరు, ఇది గ్యాప్ బార్డర్. నా దగ్గర గ్యాప్ బార్డర్స్ శారీస్ లేవు. పైన చిన్న బార్డరు, మనకు పళ్ళు చెక్సే వచ్చింది, బ్లౌజు చెక్సే వచ్చింది. ఇది పళ్ళు, చిట్టి పళ్ళు అంటారు, చిట్టి పళ్ళు. ఇది బ్లౌజ్ చెక్స్ తోటి 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. సో ఈ శారీ కస్టమర్స్తో పాటు ఆతృతను ఆపుకోలేక తెప్పించుకున్నాను. శారీ కడితే ఇలా ఉంటుంది.
ఓకేనండి, చూసారు కదా, కస్టమర్స్తో పాటు నేను తెప్పించుకున్న కొన్ని శారీస్, నా కోసం తెప్పించుకున్న కాటన్ శారీస్, పక్క వాళ్ళు ఏమన్నా కొంటారేమో అనేసి ఒక 2 శారీస్ తెప్పించాను. కొన్ని కాటన్ శారీస్ అనేవి బుక్ చేశాను. అవి వచ్చాక మళ్ళీ వీడియో చేసి మీతోటి చూపిస్తాను. అంతవరకు సెలవు. ఈ శారీస్ ఎలా ఉన్నాయో చెప్పేసేయండి. నచ్చితే లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.